మనం చూడకూడదు.
చూడు.
చూడాల.
డ్రెస్ రెడ్డి.
ఓ ముద్దు పెట్టవే జిగెలు రాని, కన్నైనా కొట్టవే జిగెలు రాని, ఓ ముద్దేమో.
అమ్మా ఆగు ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇక్కడ జిగేలు అనని ఉంది.
ఆడ నీకు కొంచెం క్లూ ఇస్తారు, అన్నీ ఇవ్వరు అట్లాగా.
అవునా?
ఎస్.
Okay okay, నీకే ఒక పాయింట్.
ఓ ముద్దు పెట్టవే జిగెలు రాని, కన్నైనా కొట్టవే జిగెలు రాని.
గెలు
ఓ ముద్దు పెట్టవే.
అది చూపి,
కూర్చొని ఏం చేసేది?
ఒకసారి చూపి.
గుడిలో బడిలో వడిలో తడిలో నీ కల వేసేసి వలనా.
ఓ సూపర్.
అదనా?
ఆహా,
గుడిలో బడిలో తడిలో
అదేనా?
గుడిలో బడిలో సాంగ్ DJ Duvvada movie.
వావ్.
గుడిలో తడిలో నీ తల వేసేసి వలనా.
పిక్చర్లో
ఎట్లా
కనిపిపోతుంది.
చూసి ముందు నేర్చుకున్నాను.
అమ్మ, ఏందది?
అన్న చూస్తావాడ కామ్లో.
సరే సరే.
స్టార్ట్.
మా తెలుగు తల్లికి మల్లె పూత,
అని మల్లె పూలు ఆడున్నాయి, నాకు అర్థం కావట్లేదు. ఇది ఏమంటారు నాకు?
మా తెలుగు తల్లికి మల్లె పూత.
అది రెండు మల్లె లేదు.
ఓ రెండా?
ఆగు.
మాటే మాటే రాని, మాటే రాని చిన్నదాని
మాటే మంత్రం.
ఆడ ఫోన్
గుండె,
మా అమ్మ
పడిపోతుంది,
ఆగు.
మాటే రాని చిన్నదా, అదిగో మాటే రాని,
అడిగా ఆడంది. మాటే మంత్రం. ఇంకా నాకు తెలీదు, నువ్వు చెప్పు.
మాట రాని, మాట రాని మౌనమి.
ఏం చేస్తున్నావు అడిగి క్లూలు నీకు కనబడుతుంటే
సరే నువ్వు చెప్పు అయితే, నేను పాస్.
నాకు అర్థం.
కనిపిస్తుంది.
చూపు, నేను చెప్తా.
ఆన్ చేసి మాకు తెలియట్లేదు అది.
తెలియదు అదే ఒకసారి చూపించు.
మీకు కానీ తెలిసే కామెంట్ చేయండి.
ఏమైందమ్మా?
అది రివర్స్ వస్తుందన్నమాట, ఇలా పెట్టాలి అప్పుడు.
చెప్పిన ఆడికి వచ్చింది పోతానే.
సరే.
సరే చెప్పు.
మాటే వినదుగ వినదుగ వినదు.
అంటే
అవును, మాటే విన్
ఓకే,
వేనది వేన.
దు ఓ దో రెండు హిందీలో దో
మాటే వినదుగా.
ఫస్ట్ హింట్ వచ్చేసి మా, తర్వాత టే
తీసే.
చూపు వినిపిద్దాం ఉండు.
అక్షరం, తర్వాత వీణ, తర్వాత టు, తర్వాత గ అక్షరం. సాంగ్ నేమ్ వచ్చేసి మాటే వినదుగా
మాటే వినదు. అది నాకు అసలు అది ఉంది కదా
అది ఫస్ట్ వినలా
సాంగ్
ఇట్లా
మీరా?
ఫ్రమ్ టాక్సీవాలా మూవీ.
ఫస్ట్ వేనా అని అవి ఇంతే కదా, తర్వాత చెప్పగలుగుతారా?
వినకూడదు. అమ్మో.
Okay okay.
Next
అది
తెచ్చుకోండి.
నువ్వు చూసేస్తా నన్నేంది?
నేను నీ సాయి చూస్తున్నాను, నువ్వు కెమెరా.
అది రివర్స్ పడుతుంది అసలు.
అదిగో
అయినా కూడా
చిన్ని గుండెలో అంత సంథింగ్ సాంగ్ ఉంది. చిన్ని గుండెలో అది కాదు, నాదొచ్చి చిన్ని గుండెలో అది Ram song, Ram movie, new movie అది.
చిక్ చిక్ లెగ్ హాట్ హాట్ లో నో చిక్ చిక్ leg.
ఫస్ట్ హింట్ చిన్ని గుండెలో పిక్చర్లో కనిపిస్తు చిన్ని గుండెలో సాంగ్ ఫ్రమ్
మాయ్
గుండె అదేడా?
Andhra మూవీ.
ఇదిగో గుండి, నీ ఇంగ్లీష్లో నీ అంటారు మోకాల్ని.
ఇదేందిదా? ఓరే కాలు లెగ్ అనుకున్నానే దాన్ని.
అదిగో
అందుకనే వినాల ఏమేమని.
ఓరే
వినకూడదు
అది ఆపోజిట్ కనిపిస్తుంది.
మాయ్.
ఆగు.
అంతులేని ప్రేమ ఆగదు, అంతులేని ప్రేమ ఆగదు సాంగ్ ట్యూన్ రావడం.
అబ్బా అన్ని నువ్వే చెప్పేస్తున్నావు.
చాలా వైరల్ సాంగ్.
అంతులేని ప్రేమ ఆగదు.
తర్వాత 2 song from Dude movie.
ఆహా లేదు లేదు, పోయింది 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 పోయింది.
అమ్మా ట్యూన్ రావడం లేదు అని చెప్పాలి.
మామూలుగా నువ్వేమన్నా
సరే
ఎవరికి ఎన్ని పాయింట్స్?
అంత లేని ప్రేమ ఆగదు.
ఏం మా బూతులు వస్తున్నాయి.
డేక్లే ఎన్గే కోసి
ఏం
లా
దేక్ దేక్ అమ్మమ్మ పాట అంటే
డెక్ డెక్ లెగ్ లోక్ లోక్ లెగ్ చిక్ చిక్ లెగ్ టు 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 టు.
మే సరే, ఇంత పిచ్చి చేష్టలు చేస్తున్న ఎక్స్ప్లెనేషన్ చేయమే దీన్నే.
అదే అదిగో డే కు లే ఎన్ గే రంపం లో లా
పాట పాడు.
Deck deck leg talk talk leg ఏదో ఉంది.
టాక్ ఎందుకు వచ్చిందాడా?
లేక్ లేక్ క డెక్ డెక్ లే. ఏంది ఇది అయినా కూడా రోజు నువ్వు నా. సరే నేను పాస్.
క్యాన్సిలా?
నా వినిపించు విను.
Your time.
దేక్
అక్షరం వి
ఓ డెక్కలంగే సాలా.
నాకు ఆ సాంగ్
నేను పోతున్నా.
అమ్మ ఏంది Shiny?
Guess guess. We love bad man.
We love bad boy.
వి తర్వాత
బుద్ధి బుద్ధుందా అని చెప్తే చెప్పడానికా?
నాకు ఆ అమ్మ చెప్పేసింది దానికి నేనే.
చెప్పావు నువ్వు.
బాగుందరా, నేను నీకు చెప్పింది నీకు
మో వినపడుతుంది.
చెప్పు
నువ్వు
ఏం చూసేసారా?
స్టార్ట్.
ఓ మిసాలి కాదు, ఓ మిసాలి పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గించే పిల్ల.
Okay okay okay.
Now.
ఇందులో కనిపిస్తున్న
అంతే.
అదే నా సాంగ్.
కరెక్టే.
ఫస్ట్ టెడ్డీ చూసేస్తుంది.
మా నేను చూడట్లేదు మా, ఇటు అమ్మాయి సర్దిగా.
రంగమ్మ.
రంగమ్మ మంగమ్మ ఓ పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడా.
నాకు అవసరంలే, నువ్వు కాముగుండు.
తర్వాత మిన్, తర్వాత గ అక్షరం, తర్వాత
సిరీస్ నెంబర్ 1 పోస్ట్ ఏ నుంచి వాళ్ళ చెల్లికి అందిస్తుంది.
రంగమ్మ.
పుట్టింటోళ్ళు వదిలేశారు, కట్టుకున్నాడు వదిలేశారు, పట్టుకుంటే పదారేడులే స్వామి కట్టుకుంటే.
ట్యూన్ తెలియలే నాకు, తెలిసింది కానీ అది ట్యూన్ తెలియలే నాకు, తెలుసు ఆ సాంగ్ నాకు. అంటే
హలో హలో నెరడు పళ్ళు దానా, ప్రేమ వల్ల పడ్డానే కుర్రదానా.
మా ఎన్ని పాతకాల పాటలు మా ఎందుకు ఏం చెప్తుంది.
అమ్మ ఈ వాళ్ళగా చూసా.
కరెక్టేనా? ఓకే.